మీరు అప్పుడప్పుడు గ్రూప్ రైడ్ వెళ్ళే వ్యక్తి అయితే మీకోసమే ఒక పర్ఫెక్ట్ గ్యాడ్జెట్ అయితే లాంచ్ అయింది. అదే బ్లూ ఆర్మర్ వల్ల C50 Pro. దీంట్లో మనకు అరోరా లైట్స్ ఉన్నాయి. అంటే మనం కస్టమైజ్ చేసుకొని ఒక పర్ఫెక్ట్ లైట్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా ఎమర్జెన్సీ లైట్ కూడా ఉంది. అదేంటంటే దీనికి ఇచ్చే ఒక మ్యాగ్ డాక్ అని మనం బ్యాక్ సైడ్ హెల్మెట్కి సెట్ చేసుకున్నప్పుడు మనము ఇమీడియట్ బ్రేక్ వేసినప్పుడు రెడ్ లైట్ వెలుగుతుంది అనమాట. దీంతో మన రియర్లో వచ్చే వాళ్ళకి ఒక ఎమర్జెన్సీ బ్రేక్ లైట్ వెలగడంతో పాటు వాళ్ళు కూడా స్లో అవుతారు. సో ఈ సిస్టమ్తో పాటు మనము ఈ గ్రూప్ రైడ్ వెళ్ళేటప్పుడు 20 మెంబర్స్ ఇన్స్టెంట్గా కనెక్ట్ చేసుకొని మనం ఒక్కసారి ప్లే చేసే సాంగ్ని అందరూ వినొచ్చు అనమాట. సో దీంతో పాటుగా ఫ్రంట్లో వచ్చే క్యాప్టెన్ రైడర్ అండ్ స్వీప్కి డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. అట్ ఏ టైం మనము ఈ 20 మెంబర్స్ని స్వైప్ చేసుకొని మనకు టేల్ రైడర్తో ఇమీడియట్ కమ్యూనికేషన్ చేసుకొని మాట్లాడుకోవచ్చు అనమాట. మీరు ఒక మోటో వ్లాగ్ చేయాలనుకుంటే అండ్ మీ దగ్గర Insta360 and GoPro ఉంటే దీన్ని కూడా మనకు ఇన్స్టెంట్గా ఎక్స్టర్నల్ మైక్తో కూడా కనెక్ట్ చేసుకొని వాడుకోవచ్చు. So it's me Arun Teja, follow DriveSpark Telugu. See you next video.